ఈరోజు Rajahmundry rotary club of icon వారి ఆధ్వర్యంలో మా రాజమండ్రి ట్రాఫిక్ పోలీస్ బ్రాంచ్ వారికి ఈ ఎండాకాలం సందర్భంగా హెల్మ్ దానికి టోపీలు, అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ అనుకోకుండా వచ్చిన వర్షం కారణంగా వాళ్ళని వాళ్ళంతా వాళ్ళే చైర్మన్గా మన ప్రెసిడెంట్ గారు మరి వెంకట గారు ఈ వర్షాన్ని కూడా రాబోయే వర్షాకాలంలో కూడా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మా సిబ్బంది మొత్తానికి కూడా రెయిన్ కోట్స్ ఇస్తానని హామీ ఇచ్చారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఇదే కోఆపరేషన్ మున్ముందు కూడా మా ట్రాఫిక్ పోలీస్ వారికి ఇస్తారని ఆశిస్తూ, మా మా సహకారం ఎప్పుడు కూడా ఈ Rajahmundry rotary club of icon వారికి ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్ అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ఈ సమాజంలో మా వంతు బాధ్యతను నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మరి ఈ సమాజంలో నిత్యం నిత్యావసర వస్తువు లాంటి పోలీస్ శాఖలో ట్రాఫిక్ చాలా ముఖ్యమైంది. మరి అనేకమైన సమస్యల మీద, అనేకమైన పనుల మీద మనం ఈ రోడ్డు మీదకి వస్తాం జరుగుతుంటుంది. అటువంటి పరిస్థితుల్లో మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక క్రమబద్ధంలో ఈ ట్రాఫిక్ని నడిపించే ట్రాఫిక్ పోలీసుల్ని మనం ఎంతైనా సరే గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా నేడు మా ఐకాన్ క్లబ్బు వారిని అందరినీ కూడా ఐకాన్ హాల్కి తీసుకొచ్చి మేము వారికి ఈ యొక్క సమ్మర్కి హెడ్సు అలాగే వాటర్ బాటిల్సు బహుకరిస్తూ, మరి రాబోయే వర్షాకాలానికి కూడా మేము ఆర్కే హోండా వారి యొక్క సౌజన్యంతో ఐకాన్స్ ఈరోజు అందరికీ మరి తొంభై రెండు మందికి రెయిన్ కోట్స్ కూడా బహుకరణిచ్చే కార్యక్రమాన్ని జరిపినాం. మరి ఈ కార్యక్రమానికి ట్రాఫిక్ డిఎస్పి రమేష్ బాబు గారు, అలాగే సిఐ గారు, ఎస్ఐలు అందరూ కూడా విచ్చేసి సుమారు ఎనభై మంది దాకా ఈరోజు హాలుకు విచ్చేసినందుకు మరి ఒక్కసారిగా రోటరీ క్లబ్ అంతా కూడా మరి ట్రాఫిక్ పోలీసు వారితో నిండి ఎంతో ఆహ్లాదమైన వాతావరణం ఏర్పడింది. మనందరం కూడా ప్రతి నిత్యము వారిని ఉపయోగించుకుంటుంటాం. మరి వాళ్ళు అహర్నిశలు రోడ్డు మీద ఉండి మరి ఎండనక వాననక మన గురించి మరి ఎంతో కష్టపడుతుంటారు. అటువంటి వారిని గుర్తించి గౌరవించవలసిన అవసరం మనందరి మీద ఉందని ఈ సమాజానికి మేము ఒక విషయంగా తెలియజేస్తూ, మరి ఈ రోజున మాకు విచ్చేసినందుకు వారందరికీ కూడా మా ఐకాన్స్ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటుంది. Rotary Club of Rajamahendra Icon charter president, సదా మీ సేవలో రొటేరియన్ మీ తీగల రాజా. నమస్కారం.
లో మా ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి, ఏం చేద్దామని అనుకున్న టైంలో మా పాత స్టాఫ్ మాకు చెప్పారు, రోటరీ క్లబ్ వాళ్ళు లాస్ట్ టైం మనకి ఇలా అన్నీ ఇచ్చారు, వాళ్ళు అడుగుదామని. ఇమీడియట్గా మేము రాజా గారికి ఫోన్ చేసి మాట్లాడంగానే ఆయన వెంటనే స్పందించి షూర్ సార్ తప్పకుండా ఇద్దాం, మీకు ఏం కావాలని అడిగారు. లాస్ట్ టైం కళ్ళజోళ్ళు ఇచ్చారు, ఆల్రెడీ మాకు వేరే వాళ్ళు డొనేట్ చేశారు. ఈసారి మాకు హ్యాట్ వాటర్ బాటిల్ కావాలని చెప్పి అడగడం జరిగింది. అడిగిన వెంటనే కాదనకుండా మాకు అన్నీ మేము సమకూరుస్తామని చెప్పారు. అదే అవే కాదు, వర్షం మా వర్షం మళ్ళీ మా స్టాఫ్ కోసం వాళ్ళు పడినట్టుంది. ఆ వర్షం పడడం, దానికి తోడు అడిషనల్గా రెయిన్ కోట్స్ అనే టాపిక్ వచ్చింది. రెయిన్ కోట్స్ కూడా వెంకట్ గారు ఇస్తా అనడం చాలా అడగకుండా అడగ అడిగితే అడగకుండా ఇస్తానని చెప్పి మాకు చాలా చెప్పారు. చాలా సంతోషం sir, thank you very much. జనరల్గా సొసైటీలో పోలీస్ అంటే ఒక చిన్న చూపు కావచ్చు లేదా అసూయ కావచ్చు పబ్లిక్లో ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ ఫ్రీగా మూవ్ అయిపోవాలి, అన్ని చోట్ల తిరిగాలనుకుంటారు. కానీ ట్రాఫిక్ పోలీసు పోలీస్ వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు, ఇటు వెళ్ళాలి, ఇటు వెళ్ళకూడదు, అది చేయాలి, ఇది చేయకూడదు, చట్టం ఎలా ఉందని. సో దానివల్ల పబ్లిక్లో చిన్న అసూయ ఉంటుంది. మేము తిరుగుతా అంటే ఈయన ఆపుతున్నారేంటి, వాళ్ళు ఆపుతున్నారేంటి, లేదంటే ఇది వన్ వే బాబు ఇలా వెళ్ళకూడదు అంటే ఎందుకు వెళ్ళకూడదు అనే వీలో పబ్లిక్ ఉంటారు. దానివల్ల పోలీస్ అంటే అందరికీ అది రకమైన అసూయ కావచ్చు, అది చిన్న చూపు ఏదైనా కావచ్చు. మీకు రీసెంట్గా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. మన కంబల్ చెరువు డౌన్లో కొత్తగా చెరుకూరి స్వర్ణాంజలి ఆర్చ్ ఒకటి ఉంటుంది. అక్కడ వన్ వే పెడదామని చెప్పి మా హెడ్ కానిస్టేబుల్ గారికి డ్యూటీ వేసాం. ఆయన వయసు యాభై సంవత్సరాలు. ఆ రాంగ్ రూట్లో వెహికల్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఆ రాకుండా అటు డైవర్ట్ చేస్తున్నాడు. ఒక వ్యక్తి ఒక ఫ్యామిలీతో వచ్చాడు, బండి ఆఫ్ చేశాడు, రాంగ్ రూట్లో వెళ్తా అంటాడు. వెళ్ళొద్దు అన్నాం, అతను వెళ్ళొద్దు అన్నాడు. ఎందుకు వెళ్ళకూడదని డిస్కషన్ పడి మా హెడ్ కానిస్టేబుల్ కొట్టేశాడు. మా హెడ్ కానిస్టేబుల్ గారి వయసు యాభై సంవత్సరాలు, ఆ కొట్టినవాడి వయసు పాతిక సంవత్సరాలు. కనీసం అక్కడ ఉన్న పబ్లిక్ కూడా హెడ్ కానిస్టేబుల్ మీద తిరగబడుతున్నావు ఏంటి అని చెప్పి ఎవరు స్పందించలేదు ఎవరు. మళ్ళీ అక్కడికి మా ఎస్ఐ గారు వెళ్ళి, మా అది సపోర్టివ్ స్టాఫ్ వెళ్ళి అతను ఆఫ్ చేసి కూర్చోబెట్టి అతను పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తే కేసు కట్టాం. ఓకే, ఇది అక్కడితో అయిపోయింది. వాళ్ళ వైఫ్ మార్నింగ్ అరౌండ్ పదో పది గంటలు జరిగింది ఇది. సాయంత్రం అతని భార్య బండి మీద ఉన్న ఆవిడ ఎవరో ఒక పెద్ద మనిషి గారి దగ్గరికి వెళ్ళింది. ఆయన ఒక అడ్వకేట్ గారు. సరే అమ్మ ఇలా జరిగింది, కొట్టకూడదు కదా తప్పుడు ఆయన చెప్పాల్సింది పోయి ఆమెను తీసుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి రాంగ్ రూట్లో వెళ్తానంటే హెడ్ కానిస్టేబుల్ వెయ్యి రూపాయలు అడిగారు. అది ఇవ్వనందుకు మా ఆయన్ని కొట్టారు. కొట్టడం కాకుండా ఈ పంజాబీ డ్రెస్ని చింపేశారు. ఒక కంప్లైంట్ లాంచ్ చేశారు. సో తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, నిజమేనేమో ఇలా జరిగిపోయిందేమో, డబ్బులు అడిగారేమో, ఇచ్చారేమో అనుకుంటారు. బట్ అంటే ఆ విధమైన జాబ్ మేము చేస్తూ ఉంటాం డ్యూటీస్ అక్కడ. అదేవిధంగా చాలా పాయింట్లో చాలా సందర్భాల్లో పోలీసుతో మనం వెళ్ళకూడదని డిస్కషన్ పడుతూ ఉంటారు పబ్లిక్. అది మా వాళ్ళకి ఆటోమేటిక్గా ఫ్రస్ట్రేషను, ఆ కోపం, అది అలా బిహేవ్ చేసిన వాళ్ళతో అలాగే మాట్లాడతారు, మంచిగా ఉన్న వాళ్ళతో అదే అదే రకం మాట్లాడతారు. సో దానివల్ల ఏమవుతుందంటే పబ్లిక్లో పోలీస్ అంటే ఇంతేనేమో, ఆ, ఇలాగే బిహేవ్ చేస్తారేమో అనుకుంటారు, కానీ తప్పు. ఇప్పుడు మా చూశారు, మా హెడ్ కానిస్టేబుల్ గారు చక్కగా శ్లోకం కూడా పాడారు. అన్ని అన్ని యాక్టివిటీస్ ఉంటాయి, చాలా సెన్సిటివ్గా ఉంటారు పోలీసు. బట్ ఏంటంటే అది బయట చూసే వాళ్ళకి ఆ సెన్సిటివ్నెస్ తెలియదు, ఆ టెంపరే కనబడుతుంది తప్ప ఇన్నర్గా ఉన్న ఒక సెన్సిటివ్నెస్ అని తెలియదు. సో పోలీసులు కూడా అందరూ చాలా మంచివారు ఉంటారు, అందులో ఆల్ టైప్స్ ఆఫ్ ఉంటారు. సో ఇంత చక్కటి మేము అడిగిన వెంటనే ఇటువంటి క్యాప్స్, వాటర్ బాటిల్, అడగకుండా రెయిన్ కోట్ ఇవన్నీ కూడా మాకు ఇచ్చారంటే మా మా మీద మీకు ఎంత మంచి ఉద్దేశం ఉందో మాకు అర్థమైంది. ఇందాక రాజా గారు చెప్పినట్టు పోలీస్కి చాలా చాలా బాగా చెప్పారు. మేము అనుకునే వాళ్ళం పోలీస్ అంటే అందరూ ఇలాగే ఉంటారు, ఇలా చూస్తారేమో, కానీ అంత మంచి ఉద్దేశం మా పోలీస్ మీద ఉన్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రాజా గారు. అదేవిధంగా ఇలా ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలే ప్రతి సంవత్సరం మీ నుంచి మాకు అలవా- మా సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది ఎవరైనా ఉండొచ్చు, మేము ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు, మారొచ్చు. సో ఇలాగే గుర్తించి ఎవ్రీ ఇయర్ మా ట్రాఫిక్ సిబ్బంది అందరికీ కూడా సహకరిస్తారని కోరుకున్నాం. మా సైడ్ నుంచి కూడా మీరు మాకు ఇన్ని చేస్తున్నారు, మా సైడ్ నుంచి కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రోగ్రామ్ మీరు పెట్టుకున్నా దానికి ట్రాఫిక్ పోలీస్కి సంబంధించి ఏ సహాయ సహకారం కావాలన్నా ఖచ్చితంగా మేము అందించగలం. మీ అందరి ముందు తెలియజేస్తాము. మీరు ఏ కార్యక్రమం పెట్టినా, మీరు మాకు చెప్పినా, మా డీసీపీ చెప్పినా కూడా మా ట్రాఫిక్ నుంచి కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ కూడా మీకు అందించి మీ కార్యక్రమాలు కూడా సక్సెస్ అయ్యేలాగా, ఫ్యూచర్లో మేము కూడా ఒక రోటరీ మెంబర్ లాగా ఒక సర్వీస్ ఓరియంటెడ్లో ఉండేలాగా మీకు చేస్తామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ సభ్యులకి, మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
తొంభై తొమ్మిది ఆర్ట్స్ చేరుతున్నప్పుడు ఎన్సీసీ సంబంధించి నేను ఎన్సీసీ క్యాడెట్, నేను రాష్ట్రపతి అవార్డు కూడా తీసుకున్నాను ఎన్సీసీలో. అప్పుడు మాకు ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ ఒక ప్రోగ్రామ్ జరుగుతుండేది. అప్పుడు మాకు ఒక ఎన్సీసీ మీకు ట్రాఫిక్ వాళ్ళతో మాకు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దగ్గర మాకు వన్ వీక్ ట్రాఫిక్ వాళ్ళతో ఉండిపోయి మొత్తం మా ఎన్సీసీ క్యాడెట్స్ అందరూ కూడా మేము ట్రాఫిక్ వాళ్ళతో ఉన్నాము. ఎందుకంటే అప్పుడు మాకు అనిపించింది చిన్నప్పుడుగా మేము మాకు భయం చూస్తే పోలీసులు చూడాలన్నా ట్రాఫిక్ సిబ్బంది చూడాలన్నా ఏదో చిన్న భయం అనిపించింది, ఏమైనా అంటారేమని. కానీ మేము వాళ్ళతో వన్ వీక్ వర్క్ చేసాం కాబట్టి మాకు నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా మాకు అనిపించిందండి. ఏంటి ఎంత స్నేహభావం ఉంటారా, మాకు చాలా అప్పుడు నేర్పారు వాళ్ళు. ట్రాఫిక్ సిగ్నల్ సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, ఎలా ఉండాలి ఏంటి అన్నది మేము ఒక వన్ వీక్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగిందండి ట్రాఫిక్ సిబ్బంది తోటి అప్పట్లో. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే అండి, ట్రాఫిక్ వాళ్ళు చాలామంది వాళ్ళ ప్రాణాలు తెగించి కూడా వర్క్ చేస్తారని చెప్పేసి ఏంటంటే మోరంపూడి జంక్షన్లో ఒక హెడ్ కానిస్టేబుల్ చనిపోయారండి ఒక యాక్సిడెంట్లో. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా లెక్క చేయరు దేన్ని. అట్లాంటి మాకు చాలా బాగా అనిపించింది. యారు వీరభద్ర గారు సంథింగ్ హెడ్ కానిస్టేబుల్ అని అప్పుడు.
కాకుండా జరిగిన ఇష్యూ అది. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రజల కోసం ఏదైనా చేయగలరు, ప్రాణాలు లెక్క లెక్క లేకుండా కూడా వాళ్ళు పనిచేస్తారని చెప్పేసి మాకు అందరి అందరికీ తెలిసిందండి.
ఎందుకంటే మేము ఉద్యోగరీత్యా ఉద్యోగరీత్యా కొంచెం అక్కడ మాకు స్ట్రెస్ ఉంటుంది సార్, కొంచెం అలాగలాగ వెళ్ళిపోయే వాళ్ళ పని బట్టి దాని మీద మాకు కొంచెం కోపం అనేది అక్కడ కలగచ్చు సార్. దాని మీద దాంట్లో మీరు రావచ్చు అదే టైంలో ఆ బాధ మీరు చూసిన వెంటనే అదే మనం ఆ రోజున ఇది చేసే వాళ్ళకి ఈ రోజున ఇలాగా వీడు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకోవచ్చు సార్. కానీ ఆ స్ట్రెస్, ఆ బాధ, ఆ ఉద్యోగరీత్యా ఏంటంటే మనం కూడా క్రమశిక్షణగా ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా క్రమశిక్షణలో నడవాలనే ఉద్దేశంతో మనం బిహేవ్ చేస్తాం సార్. వారి మీద కోపం కానీ వారి మీద శత్రుత్వం కానీ ఎటువంటి ఎప్పుడు కూడా ఏమి వాళ్ళకి మాకు విభేదాలు ఏమి ఉండవు సార్. కానీ ఆ ట్రస్ట్లో కొంచెం పొరపాట్లు ఉంటే క్షమించాలి సార్. కానీ ఇంతటి మహోన్నత మనస్సు కలిగిన మీరందరి చేత మేము ఈ రోజున ఇక్కడ కూర్చోబెట్టి చేయించిన మహానుభావులందరికీ కూడా చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం సార్. తప్పులు చిన్న శ్లోకం సార్, ఏమైనా తప్పులు ఉంటే ఇక్కడ శ్లోకాలు అందరికీ బాగా వచ్చి ఉండొచ్చు. కానీ యదా యదః బ్రహ్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమదస్య తదానాం సృజామ్యహం. భగవద్గీతలోని అర్జునుడికి కృష్ణుడు ఉపదేశించే ఈ శ్లోకంలో అర్థం అంతా కూడా మనుషులు మంచితనంగా ఉండాలి, మంచి సేవ చేయాలని ఉద్దేశంతో కురుక్షేత్ర యుద్ధం చేయాలన్నా చేయకూడదన్నా ఇదంతా కూడా మంచి జరగడం కోసమే అని ఇది జరిగింది సార్. ఇది అందరికీ మరొకసారి నమస్కారాలు.
షార్ట్ థింగ్, మీ అందరూ చేసే సేవకి మేము నమస్కారం చేయడం చెప్తే అంతకు మించి మేము ఏమీ చేయలేము. అబ్జర్వ్ ఏంటండి, హాట్ సమ్మర్లో లంచ్ చేయడానికి వెళ్తున్నప్పుడు మీరు అక్కడ జంక్షన్లో ఉంటారు, నైట్ నైన్ ఓ క్లాక్ మీరు వెళ్తున్నప్పుడు మీరు జంక్షన్లో ఉంటారు, వర్షం పడుతున్నప్పుడు మీరు జంక్షన్లో ఉంటారు, చలికాలంలోనే మీరు జంక్షన్లో ఉంటారు, ఏ టైంలో చూసినా మీరు ఆ జంక్షనే మీ ఇల్లు అనుకున్నట్టు ఆ జంక్షన్లోనే ఉంటారు. దీనికి మీరు చేసే సర్వీస్కి ఇట్స్.